వాళ్ళు వద్దని చెప్తే అర్థమవుతుంది నీకు?
అయ్యో, ఏమైంది?
అలా డింపుల్ వద్దు. అరే చెప్తా అర్థమవుతుంది.
ఏమైంది? తిట్టిందా?
పెట్టుకో పెట్టుకో పెట్టుకో
పెట్టుకో పెట్టుకో, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో నాన్న, పెట్టుకో పెట్టుకో.
పెట్టుకో పెట్టుకో. మళ్ళీ అట్లే పెట్టుకుంటే చెప్తుంటే.
ఏ ఉండని, పెట్టుకొని పెట్టుకో పెట్టుకో నాన్న, పెట్టుకో పెట్టుకో.
పెట్టుకో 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 పెట్టుకో. నేను అంటేనే చెప్పు.
ఏమైంది? ఏమైంది?
పెట్టుకో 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 పెట్టుకో.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ కూర్చో. ఇదిగో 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 ఇదిగో. అక్కడ చూడు, అక్కడ చూడు, క్యాన్సర్ అమ్మ, క్యాన్సర్. ఇదిగో బూ. నా పండు. క్యూట్ స్మైల్ చూడండి గాయ్స్, క్యూట్ గా అయితే నవ్వుతుంది ఈమె. చూడు మళ్ళీ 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 డింపుల్. ఇదిగో అక్కడ చూడు, అక్కడ చూడు నాన్న, అక్కడ చూడు. ఇప్పుడు ఇప్పుడే ఆమె కూర్చుంటుంది. మొన్నటి నుండి కొంచెం ట్రై చేస్తుంది కూర్చోడానికి. ఇదిగో. ఇదిగో బూ. నువ్వు బంగారు తల్లి. ఇంకా నెక్స్ట్ ఏంటి? ఫోన్. ఇదిగో గైస్, అసలు ముందర ఏమున్నా తీసుకోదు ఈమె. ఫోన్ ఉంటే మాత్రం అసలు నేను వీడియో కాల్స్ కూడా అలో చేయను ఈమెకి. వీడియో కాల్స్ ఎప్పుడో ఒక్కసారి చూపిస్తాం అంతే. కానీ ఫోన్ కి అయితే చూడండి అసలు ఇట్లా ఎగబడుతుంది ఫోన్ కి అయితే, మస్తు కనెక్ట్ అవుతుంది. చూడండి ఇప్పుడు ఫోన్ పెడితే మాత్రం లేవడానికి కూడా ట్రై చేస్తుంది. ఇంతకు ముందు కూడా అసలు కొంచెం బోర్లో పడేటప్పుడు కూడా ఫోన్ ముందర ఉంటే అసలు ఎక్కడున్నా సరే ఎట్లా ట్రై చేస్తుంది అంటే అట్లా ట్రై చేస్తుంది తీసుకోవడానికి. ఇప్పుడు కూడా చూడండి అసలు ఎట్లా కనబడుతుంది.
అసలు ఫోనే అలవాటు చేయను నేను, చాలా అవాయిడ్ చేస్తా ఫోన్స్. అయినా కూడా ఈమె ఇంత కనెక్ట్ అయిపోతుంది. ఇంకా మ్యాక్సిమం ఎక్కువ ఇంకా ఎప్పుడైనా బాగా అడుగుతుంటే అప్పుడు నేను ఫోన్ పౌచ్ తీసిస్తా, కొంతసేపు ఆడుకుంటా దాంట్లో. అందులో ఈమెకి ఎక్కువ బొమ్మలు అయితే అస్సలు అలవాట్లేదు. కవర్స్ లేకపోతే ఫోన్ పౌచ్ అవి ఇవి అన్ని <laughs> వేస్ట్ థింగ్స్ తోనే ఆడుకుంటా ఉంటది గైస్. ఏది ఆడినా మళ్ళీ 1 మినిట్ ఎక్కువసేపు ఉండదు. చూడు నాన్న అక్కడ చూడు, ఇందా ఇదిగో తీసుకో, లో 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 ట్రై. చూడండి ఇప్పుడు ఇది ముందర పెడితే ఎట్లా ఉరుకుతుంది. ఇప్పుడు బొమ్మ పెడతాం, ఇదిగో బొమ్మ తీసుకురా. బొమ్మ పెడితే అసలు ఆడనే ఆడదు ఇవే. ఏదో వెట్ వైప్స్ కవర్స్ అవి ఇవి దాంట్లోనైతే ఆడుతుంది కానీ బొమ్మలు అంటే అసలు ఎక్కువ తీసుకొనే తీసుకోదు గైస్. అసలు అలవాటే చేయను ఎక్కువ. కానీ చూడు ఇదిగో. బూ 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 ఏ డిచుమ్ ఏ డిచుమ్. చూడు నాన్న, జల్లు వచ్చింది, జల్లు వచ్చింది, తీసుకో ఆడుకో. అండ్ మొన్ననే గుండు అయితే చేయించినాము, 9 మంత్స్ పడ్డది. సో అందుకోసం గుండు అయితే చేయించినాం గాయస్. చూడు నాన్న ఆడుకో ఆడుకో పని. బొమ్మలతోనైతే అసలు ఎక్కువ ఆడనాడు. చాలా అంటే చాలా బొమ్మలు ఉన్నాయి కానీ ఏ దాంతో ఆడినా 1 మినిట్ అంతే కదా నాన్న, కదా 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 దొంగ కదా. అవు ఇప్పుడు నీకు ఆడిపిస్తా నేను. ఇదిగో. బంగారు తల్లి.